ప్రజలు ప్రతి చోట అనుభవిస్తున్న ఒక ప్రాథమిక ఘర్షణ ఇది. వాళ్ళు ఒత్తిడి అంటున్నారు. ఒత్తిడి చాలా ప్రాథమిక విషయం. మీరు మీ కారుతో మెకానిక్ దగ్గరికెళ్ళి నాకు సమస్య వచ్చింది అంటే, తను మీరు దాన్ని లూబ్రికెంట్ లేకుండా నడుపుతున్నారని గమనిస్తే తల మీద మొట్టి, మూర్ఖుడా, నువ్వు నడపడానికి పనికిరావు అంటాడు. మీ మైండ్ ఘర్షణ స్థితిలో ఉంది. ఇది అత్యంత ప్రాథమిక స్థాయి ఘర్షణ. కానీ మనలో ఇంతకన్నా సంక్లిష్టమైన ఇంకా లోతైన ఘర్షణలు కూడా ఉన్నాయి. మీలోని ప్రతి కోణం సున్నితంగానైనా సాగొచ్చు, లేదా ఘర్షణతోనైనా సాగొచ్చు.
Or can run in a frictious way.
Hatha yoga ఉద్దేశం ఇదే. కేవలం భౌతిక శరీరాన్నే కాదు, మొత్తం వ్యవస్థనే ఈ ఘర్షణలన్నీ తొలగిపోయి నునుపుగా అయ్యేలా చేయడం.
That all these frictions are machined out or smoothened out.
ఎంతలా అంటే కొంతకాలం తర్వాత మీరిక్కడ కూర్చున్నప్పుడు మీలో ఘర్షణ అనే భావనే ఉండదు. అలా అయినప్పుడే మీరు బాహ్య ప్రపంచాన్ని అద్భుతమైన సౌలభ్యంతో, సామర్థ్యంతో ఎదుర్కోగలరు.